ఈరోజు ఈ గోడల్ని మేము ముగ్గురు కట్టాలి. అరకొత్తలో వాళ్ళు చెప్పరు, ఇటుక ఇటుక. అయ్యా మీకు తెలీదా, లాస్ట్కి వచ్చి అడిగేది, అయ్యా మీకు తెలీదా. హాయ్ అండి అందరికీ, welcome to my channel. ముందుగా అయితే మా వాడు నేను బస్తాలు మోస్తానంటే మా తమ్ముడే మోస్తా అన్నాడు. ముందైతే ఒక మూడు బస్తాలు పైకి వేసుకొని దాని తర్వాత మా పని మేము మొదలు పెడతాము. ఈరోజైతే ముగ్గురమే వచ్చాము. ముగ్గురు వచ్చి చుట్టూ పారాపెట్ వాళ్ళు మొత్తం కట్టేయాలి. సో ఫస్ట్ అయితే ఇంకా మాలు తిరిగేసుకుంటున్నాం. మా తమ్ముడు పక్క తిరిగేస్తూ ఉన్నాడు వాడు. కసిగా మధ్యాహ్నం వరకు అయిపోగొట్టుకుని వెళ్ళిపోవాలని మా టార్గెట్ అనమాట. చూడాలి ఎక్కడ దాకా అయితే ఎంతసేపు అయిద్దని. రండి. అలాగే మీరు పైకి చూసినట్లయితే సూర్యుడు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తుండ్రు. ఎండ ముదరక ముందే మనం పని మొత్తం అయిపోగొట్టుకోవాలి. ఇది ఫస్ట్ ఈ గోడ వేస్తున్నాం చూడండి.
ఈ గోడ టైం వచ్చేసి ఎనిమిదిన్నర. ఫస్ట్ అయితే ఈ గోడ వస్తుంది.
మాల్లో అయితే నీళ్ళు పెట్టేసుకుంటున్నాడు మా అల్లుడు, రెడీ చేసేస్తున్నాడు వాడు. ఈరోజు మా ఇద్దరికి వాడు ఒక్కడే లేబర్ అనమాట. ఇద్దరు మేస్త్రులు ఒక లేబరు. ఇలా కడుతున్నంతసేపు ఏమనిపించదు కానీ సాయంత్రం వరకు నడుము నొప్పులు మామూలుగా రావు. పారాపెట్ వాళ్ళ గోడలు కడితే ఒక రేంజ్లో వస్తాయి. మందు అలవాటున్నోడు అయితే మటుకు ఖచ్చితంగా ఒక క్వార్టర్ వేసి మరి పోతాడు ఇంటికి. అలా వస్తాయి ఈ నొప్పులు, నడుము నొప్పులు. అంటే మామూలుగా ఈ గోడ కడితే, పారాపెట్ వాళ్ళు కట్టేటప్పుడు. మా అల్లుడు, మా తమ్ముడు అయితే వాడు రెండు సైడ్లు గుండు దారం వేసి మనకి దారం కట్టేయాలన్నమాట. వాడికి అక్కడికక్కడికే చాలా లేట్ అయిపోతుంది. గుండు దారం వేసి అది కరెక్ట్గా వేయాలి, లేకపోతే గోడ అవుట్ అయిపోయిందంటే మటుకు చూడటానికి కూడా బాగుండదు. సో వాడికి అక్కడే లేట్ అయిపోతుంది. ఒకటేసారి రెండు గోడలకు వచ్చేటట్టు గుండేస్తుండే ఎల్ షేప్లో. మనం ఒక పక్క నుంచి కట్టుకుంటూ పోతాం. వాడికి అక్కడే లేట్ అయిపోతుంది బాగా.
ఎండ కూడా ముదరడానికి వస్తుంది, ఇంకా బాగా బాగా కొడుతుంది. సో నేనైతే సరి జాయింట్ రాకుండా చూసుకుంటున్నాను. మా వాడు గుండె దారం వేసి ఇస్తే నేను ఇంకా దారం కట్టిన తర్వాత మనం సరి జాయింట్ రాకుండా చూసుకోవాలి. సరి జాయింట్ వచ్చిందంటే మటుకు ఇక వచ్చిపోయేటోళ్ళందరూ ఇంజనీర్లే. ఒక్కడొక్కడు ఒక్కొక్క మాట ఏగి పడేస్తారు పల్లెటూరులో అయితే. అందుకే చాలా జాగ్రత్తగా చూసి పెట్టుకుంటూ ఉంటున్నాం రాకుండా.
హైట్ ఉంది రాయి. ఎట్లాంటి రాయి అయితే పని తొందరగా జరిగింది.
చూడు అంత ఉంది. అదే అమ్మ ఆరు పెట్టి ఎంత అయిపోతుంది.
ఇది ఏడు వరుసలు పెడుతుంటే పావుతక్కువ మూడు ఫీట్లు వస్తుంది. కొత్త రాళ్ళు తెచ్చుకునేది.
మీకు తెలియదా? మీకు తెలియదా?
అరకొత్తలో వాళ్ళు చెప్పరు ఇటుక ఇటుక. అయ్యా మీకు తెలీదా, లాస్ట్కి వచ్చి అడిగేదా, అయ్యా మీకు తెలీదా.
ప్లాస్టిక్ నాకైతే
మొత్తానికైతే ఒక బార్ని కంప్లీట్ చేసి పడేసాము, సక్సెస్ఫుల్గా అయిపోయింది ఒక గోడ. నెక్స్ట్ ఈ గోడ, దాని తర్వాత ఈ గోడ, ఇవి రెండు కూడా కట్టేసుకోవాలి. సో అన్నం తిన్న తర్వాత కడదాం. ఈరోజు మా వంటలు వచ్చేసి
మనకి ఈరోజు ఏమొచ్చిందో
పచ్చడి
పెట్టింది అంత ఉప్పు చూడు, అది లెట్ట పెట్టాడు.
బచ్చలు. ఇదేంటిది ఇది? ఇది ఉప్పు అంట. అన్నం అన్నం పచ్చడేదిరా
దాంట్లో
అమ్మరా అంట.
అమ్మా ఏం అయ్యో రావట్లేదు.
నాలుగున్నరకు లేపితే ఐదింటికి ఆరింటికల్లా ఖాతా.
ఉప్పు. రోజు మెను.
ఇన్ని వరుసలు వేసేటప్పుడు రారా నన్ను, లాస్ట్ వరుస వేసేటప్పుడు వస్తుంది చూడండి, ఎక్కడ లేని ఊపు ఉత్సాహం తన్నుకొని వస్తాయి మాకైతే లాస్ట్ వరుస పెట్టేటప్పుడు. గోడ కూడా అయిపోయింది, ఈ గోడ కూడా అయిపోయింది. నెక్స్ట్ అది మధ్యాహ్నానికి.